Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక గీతంతో దేవుని స్తుతి చెల్లిద్దాం. నీ వెలుగు నీ సత్యము బయలుదేర నిమ్ము, ఆ నీ వెలుగు నీ సత్యము బయలుదేర నిమ్ము. దేవా నా దేవ నీ వెలుగు నీ సత్యము బయలుదేర నిమ్ము. నాకు త్రోవ చూపును, నాకు త్రోవ చూపును, అది నీ నివాస స్థలముకు, అది నీ నివాస స్థలముకు నన్ను తోడుకొని వచ్చును, నన్ను తోడుకొని వచ్చును. దేవా నా దేవ నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము, ఆ నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము. ఈ దిన వాక్యము చదువుకుందాము. నలభై మూడవ కీర్తన నాలుగవ వచనం చదువుకుందాం. నేను దేవుని బలిపీఠము యొద్దకు, నాకు ఆనంద సంతోషము కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ కీర్తనలో భక్తుడు తన హృదయకాంక్షను దేవుడు తీర్చనందుకు కొంత నిరాశగా ఉన్నా ఒక గొప్ప నిరీక్షణ కలిగిన వాడై ఎప్పటికైనా సీయోను కొండ మీద ఉన్న దేవుని బలిపీఠం దగ్గర ఆయనను కలుసుకుంటాననేటువంటి నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ రాసినటువంటి కీర్తన. ఇక్కడ మూడో వచనంలో ఆయన అభ్యర్థించేటువంటి ఒక వాక్యం కూడా మనం చదువుకుందాం. అదేమిటంటే, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చును అంటాడు. ఇక్కడ ఆయన వెలుగు, ఆయన సత్యము కీర్తనకారునికి కావాలి. ఆయన వెలుగై ఉన్నటువంటి వాడు, నేనే మార్గము సత్యం అంటాడు. ఇంకొక చోట నేను ఈ లోకానికి వెలుగై ఉన్నానని దేవుడు అంటాడు. నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడు పోడని కూడా చెప్తాడు. కనుక కీర్తనకారుడు కూడా ఆయనకున్నటువంటి హృదయాభిలాష ఏమిటంటే దేవుని యొక్క బలిపీఠం దగ్గర వెళ్ళి దేవుని ఆరాధించాలనేటువంటి బలీయమైనటువంటి కోరిక ఒకటి. ఆ కోరిక నెరవేరాలంటే ఆయన కోరుకునేటువంటి ఇంకొక కోరిక ఏమిటంటే, అయ్యా నీ యొక్క వెలుగును నాకు దయచేయి, ఎందుకంటే నేను వెళ్ళేటువంటి ఈ మార్గమంతా చీకటిమయము, నీవు నాకు వెలుగు అయి ఉన్నావు, ఆ వెలుగులో నేను ప్రయాణం చేస్తాను. అంత మాత్రమే కాదు, నీ సత్యము నాకు తెలియజేయి, ఎందుకంటే అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ బలిపీఠము దగ్గరికి నీ నివాస స్థలానికి నన్ను చేరుస్తాయి అనేటువంటి ఒక గొప్ప విజ్ఞత కలిగినటువంటి కీర్తనకారుడు. కనుక ఆ కీర్తనకారుడు ఏ విధంగా తన ఆశలను నెరవేర్చుకోవడానికి దేవుని ఆశ్రయించాడో, ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా చాలాసార్లు దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్న మొరాలన్నీ ఒకసారి ఆలస్యమైనప్పుడు నిరాశ చెందకుండా మనం కూడా ఈ కీర్తనకారుని వలనే ఒక గొప్ప నిరీక్షణ కలిగిన వారమై ఉండి మనము దేవుని ఆరాధించే వారంగా ఉండాలి. ప్రభు సన్నిధికి వెళ్ళే వారంగా ఉండాలి. ఆయన బలిపీఠం దగ్గరనే మనకు ఆశ్రయం. కనుక ఆ విధమైనటువంటి ఆత్మీయ స్థితిలో మనం ఉందుముగాక, ఆ విధంగా నడిపించబడుదుముగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి వందనాలు. కీర్తనకారునికి ఉన్నటువంటి ఆశ నాయన మేము కూడా కలిగి ఉంటున్నాము. నీ మందిరంలో నీ యొక్క బలిపీఠం చుట్టూ నే నాయన మేము నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇస్తున్నటువంటి గొప్ప అవకాశాలను బట్టి వందనాలు. మా హృదయ వాంఛలలో ఎన్నో నాయన ఒక్కొక్కసారి మమ్మల్ని నిరాశపరిచినప్పటికీ నువ్వు గొప్ప దేవుడవు, నీ రెక్కల క్రింద ఆశ్రయం మాకు దొరుకుతుంది, నీ యొక్క వెలుగు నాయన మాకు మార్గాన్ని చూపిస్తుంది అనే విషయాన్ని ప్రభా మేము కూడా అర్థం చేసుకొని తండ్రి ఓపికతో ఈ పరుగు పందెంలో మేము ప్రయాణించడానికి కృప అనుగ్రహించి నడిపించమని, ఈ దినమంతా మమ్మల్ని కాపాడుమని, నీ ప్రియబిడ్డలందరినీ నీ హక్కున చేర్చుకొని వారి ఆశలు ఆలోచనలన్నీ నెరవేర్చుమని తండ్రి ఈ కుటుంబాలన్నీ నీ కృపగల హస్తాలకు సమర్పించుకొనుచు వేకువజాము ప్రార్థన వింటున్న చూస్తున్నటువంటి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.